హలో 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 వీర్లపాల్ శంకర్ గారు పిఎరా అండి మీరు అవునండి హేమంత్ ఏడున్నాడు ఎమ్మెల్యే గారు చేస్తున్నాడు కదా మాకు బద్దల పాషింగ్ అయితే వాని బద్దల పాషింగ్ చూస్తాము ఏడున్నాడా కొడంగల్ పోయిండా ఎప్పుడు వస్తాడండి అండి హైదరాబాదు అని గుద్దపల్చి కొట్టుకుంటుండ ఎమ్మెల్యే షాద్నార్ ఎమ్మెల్యే ఆడు ఎల్మోలకు కాదు ఎల్మోలో బద్దలు భాషింగలు చేసి బద్దలు భాషింగలు కడతా అంటాడు ఆ లంజోడు కాడు ఎవరు బద్దలు భాషింగలు కడుగురే పాదం చూపిస్తాము మాట్లాడేటప్పుడు మాట్లాడే తరికా తెలియదు ఎమ్మెల్యే ఉండి మాట్లాడే మాట్లాడే పద్ధతి అండి అది నేను ఇంటర్వ్యూలో మాట్లాడినట్టున్నాడు అది అది బద్ద బల్లగుల్లి మరి చెప్తున్నాడు మీరు ఎల్మోలకు బద్దలు భాషింగాలు చేస్తారా అంటే ఆడు ఎమ్మెల్యేనా లేకుంటే రౌడీ ఆడు అదే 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 అది మన ఏ సందర్భంలో అయింది ఏంది ఏం కదా మేము కూడా ఇన్ఫార్మ్ చేస్తాం లేదు చేయండి రేపు ఆదివారం చూపిస్తాం ఆ ఎల్మోల సత్తా ఏందో రేపు ఆదివారం చూపిస్తాం ఆడు ఎమ్మెల్యే అయితే వన్ కి తొత్తు ఆడు రేవంత్ రెడ్డికి తొత్తు రేవంత్ రెడ్డి కాలు నాకమని పోయి ఆడు ఎమ్మెల్యే రేవంత్ రెడ్డికి మాకు కాదాడు లుచ్చనా కొడుకు రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ ఒకసారి బిఎస్పీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన చిత్తు చిత్త ఓడిపోయిన లంచ్ ఒడుకు ఇలా మా మీద ఎందుకు మా మనోభావం మీ ఎమ్మెల్యే బద్దలు భాషంగా చేస్తా అంటే మా మనోభావం దెబ్బతిన్నట్లేదు ఎమ్మెల్యే నా రౌడీ కాదు లేకుంటే వీరి కుక్కన